స్వాగతం ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడించడమే తమ లక్ష్యమని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అన్నారు ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో పార్టీ మండల ఉపాధ్యక్షుడు సీరం శ్రీను గ్రామ అధ్యక్షుడు కుప్పెన శ్రీను అధ్యక్షతన ఉత్తరకంచి గ్రామ జన సైనికులు ఆధ్వర్యంలో జనసేన జెండా స్థూపాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు విచ్చేసి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ తో కలిసి జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ కార్యకర్తలు పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కార్యకర్తలు కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెంటకోమోహన్ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు జనసేన నాయకులు రామకుర్తి కామేష్ గాబు సుభాష్ తరణం సుబ్రహ్మణ్యం తలపంటి బుచ్చి దలే జ్యోతి మేకల కృష్ణ పిల్లా పద్మరాజు గంగిరెడ్ల మణికంఠ అచ్చే వీరబాబు గుండం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు Leading to the National Council of the Republic of Congo Kano to the City of Lodris. ప్రొత్తిపాటు నియోజకవర్గంలో ప్రత్తుపాడు మండలంలో ఉత్తరగంచి గ్రామంలో వేడిశెట్టి సూర్యకరణ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది చాలా సంతోషం కొత్తుపాడు నియోజకవర్గంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేయటం చాలా ఆనందంగా ఉంది అలాగే ప్రతి వారం కూడా ఏదో గ్రామంలో జనసేన జెండా ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని చేపెట్టబోతూ ఉన్నాం అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడాలనేటువంటిదే మా యొక్క భావన అలాగే ప్రత్తుపడి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు జనసేన పార్టీకి ప్రజలు ఆదరిస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అవడానికి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ఈ రోజు బీజేపీని తెలుగుదేశం జనసేన శ్రేణులందరినీ ఒప్పించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గర్వంగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులతో ముప్పై వేల గ్రామాల్లో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ గ్రామంలో ఈరోజు సందు సందుకి కూడా ఈరోజు రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి అలాగే గత ప్రభుత్వంలో మరి ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక్క రోడ్డు కూడా నోచుకోలేనటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పూర్తిగా తేడా కనిపిస్తా ఉంది ఏ గ్రామం వెళ్ళారన్న రోడ్లన్నీ కూడా చాలా ఎక్కడా గుంతలు లేని రోడ్లు ఉన్నాయి ఈరోజు కోటి యాభై లక్షల నిధులతో ఉత్తర కంచి నుండి పెద్దపాలెం వరకు కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు దానికి ఇక్కడ స్థానికులందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు మరి రైతులు పండించిన పంటకి ఈ రోజు ధాన్యం అమ్మినటువంటి రైతుకి ఇరవై నాలుగు గంటల్లోనే ఈరోజు ప్రభుత్వం సొమ్ము రైతుల యొక్క ఖాతాలో జమ అవుతుందని ఈరోజు రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు అలాగే